నమస్తే అన్న, నమస్తే సిస్టర్స్, నమస్తే అన్నలు. ముందుగా నా పేరు భాస్కర్. ముందుగా నేను కృతజ్ఞత చెప్పుకోవాల్సిన వ్యక్తి చంద్రమోహన్ అన్న. చాలా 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 కృతజ్ఞతగా ఉండాలనిపించి చెప్తున్నా. ఎందుకనగా నాకు గత రెండు వేల పదహారు స్టార్టింగ్ రెండు వేల పదహారు సంవత్సరం స్టార్టింగ్ నుంచి జాయింట్ పెయిన్స్, అంటే ఇంగ్లీష్లో రొమటాయిడ్ ఆర్థరైటిస్, తెలుగులో కీళ్ళవాతం, ఈ బారిన పడిన ఈ బారిన పడి గత తొమ్మిది తొమ్మిదేళ్ళ నుంచి నేను తిరగని హాస్పిటల్ అంటూ లేదు, నేను చూడని డాక్టర్ అంటూ చూడలే లేదు. బళ్ళారి హోమియోపతి వెళ్ళాను, లేపాక్షి ఆయుర్వేదం వెళ్ళాను, బెంగళూరు ఇంగ్లీష్ మెడిసిన్ వాడినాను, తిరుపతి రుయా హాస్పిటల్ వెళ్ళాను. నాకు ఎక్కడ చెబితే అక్కడల్లా తిరిగి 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 విసుగు వచ్చేసింది. ఒక్కొక్కరు రాపిస్తారు, ఒక్క ఒక్క రోజుకు వచ్చేసి ఏడెనిమిది ట్యాబ్లెట్లు రాపిచ్చారు. కానీ వాడిన అవి వేసుకున్నంతసేపు బాగుంటాయి, తర్వాత మళ్ళీ వన్ డే టూ డేస్ మానుకున్న మానేస్తే మరీ యథా మరీ ఎలా ఉంటుందో అలా భారీగా నొప్పులే ఉంటాయి. సో ఇట్లా ఒకసారి మాకు ట్వంటీ ఇయర్స్ నుంచి చంద్రమోహన్ అన్న నాకు చాలా బాగా మంచి ఫ్రెండ్ అన్న. ఆయన ఒకసారి కనపడినాడు. కనపడిన తర్వాత ఒకసారి రండి నీతో మాట్లాడాలా, చాలా రోజులు అయింది కలిసి, ఈ మధ్య ట్వంటీ ఇయర్స్ అవుతుంది కదా మనకి గ్యాప్ పడి, ఒకసారి రండి భాస్కర్ ఇట్లా సో అండ్ సో ప్లేస్కి అని చెప్తే నేను వెళ్ళడం జరిగింది. నేను పోయిన స్థితిని చూస్తే ఆయన కుంటుకుంటూ వెళ్ళా. ఒక రైట్ లెగ్ అసలు విపరీతమైన పెయిన్, అది ఆ పెయిన్ వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు ఆ బాధ. నిజం, ప్రామిస్ అండి, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా. అట్లాంటి అట్లాంటి ఇలాంటి నొప్పులు కాదు, మన శత్రువుకు కానీ రాకూడదు అంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి, అంత ఫేస్ చేశాం. సో మా అక్కగాని మా అక్కగాని ఫేస్ చేస్తూ ఉంది, నాకు మా అక్కకు చాలా ఫేస్ చేస్తున్నాం. సో ఆ అన్న వెళ్ళడం జరిగింది. అన్న దగ్గర వచ్చేసి ఇట్లా క్యూర్ సెల్ క్యూర్ సెల్ product క్యూర్ సెల్ product గురించి చెప్పాడు. ఆ ఏదో చెప్తున్నాడు అన్న, మామూలేలే అనుకుని నేను లైట్ తీసుకున్నా. లైట్ తీసుకున్నాను. ఒక రెండు బ్యాగులు, ఒక్కొక్క బ్యాగు టూ నైన్ రెండు వేల తొమ్మిది వందలతో ఐదు వేల ఎనిమిది వందలు పెట్టి తీసుకున్నాను. సరేలే ఏ ఎన్ని పోయినాయి ఇది చూద్దామనేసి తీసుకొని వచ్చి ఒక ట్వంటీ డేస్ మా ఫ్రెండ్స్ను, మా మాకు తెలిసిన వాళ్ళ బంధువులను, మా అబ్బాయిని, మా ఫ్రెండు చాలామందిని ఎంక్వైరీ చేసుకున్నా. ఏ ఎంక్వైరీ చేసుకొని ఎందుకు ఎంక్వైరీ చేసుకున్నానంటే ఈ హోమియోపతి, అల్లోపతి, ఆయుర్వేదం అన్నీ వాడి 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 విసుగొచ్చేసింది. దానివల్ల నేను ఎంక్వైరీ చేసుకోవడం జరిగింది. వాడు భాస్కర్, వాడు ఏం కాదు, నేను భరోసా ఉంటాను అని అన్న ఎంతో చెప్పాడు పాపం చంద్రమోహన్ అన్న. ఆ అన్నకు నిజంగా నాకు నా నేను హ్యాట్సప్ చెప్పాలా, ఎందుకంటే నాకు చాలా ధైర్యం చెప్పి చెప్పినా కానీ నేను నమ్మట్లేదు. ఎందుకంటే ఇవన్నీ చూసినాను కదా, నాకు అర్థం కావడం లేదు, ఏమి ఎట్లో ఏమో అని అనే అనే అనుమానం, ఏమవుతుందో ఏమో అని. ఒకసారి మా ఫ్రెండ్ యూకేలో ఉన్నాడు, ఆయన జ యూకేలో సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఆయనకు దీని గురించి, ప్రోడక్ట్ గురించి చెప్పాను. చెప్పిన తర్వాత ఆయన బాగా రీసెర్చ్ చేశాడు. ఫస్ట్ ఇమ్మీడియట్లీ వాడేసేయరా నువ్వు, దానివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, నీకు మంచి రిజల్ట్ ఉంటుందా అన్నాడు. ఆయన చెప్పిన మరుసటి రోజు నుంచి వాడినా. ఈవెన్ ట్వంటీ డేస్, ఒక ఫోర్ ఫైవ్ డేస్ వాడిన తర్వాత ఫిఫ్టీ మినిట్స్కి టెన్ రౌండ్స్ వాకింగ్ చేస్తే, శ్రీనగర్ కాలనీ పార్కు పెద్ద రౌండ్స్ యాభై నిమిషాలు పట్టేది, ఈవెన్ ట్వంటీ మినిట్స్కి కంప్లీట్ చేస్తున్నా ఈరోజు. సో అంత ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది, సైడ్ ఎఫెక్ట్స్ లేవు, స్కిన్ డిసీజన్స్ ఏమున్నా మొత్తం ఏం డిసీజన్ టూ హండ్రెడ్ డిసీజన్కి ఇది సాల్వ్ అయ్యేదట్లనే కనపడతా ఉంది మాకు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్. నాకు ఈరోజు బాగా ఉత్సాహం కానీ, మలబద్ధకం కానీ, మతిమరుపు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా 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 అన్నిటికీ సమాధానం చెప్పే క్యూర్ సెల్ ఎక్సలెంట్ ప్రోడక్ట్. నిజం హార్ట్ఫుల్గా చెప్తున్నా, నేను ఒక పేషెంట్గా నేను రియల్గా చూసి దీని గురించి వాడి నేను తెలుసుకొని చెప్తున్నా మీకు. దయచేసి మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ పెద్దలకు కానీ ఇలా ఎవరన్నా బాధపడుతుంటే దయచేసి చెప్పండి బ్రదర్, అక్కల్లారా అన్నల్లారా, దయచేసి రిక్వెస్ట్. ఎందుకంటే చాలా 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 ఈ బా ఈ పెయిన్స్ మామూలు పెయిన్స్ కాదు, ఈ జాయింట్ పెయిన్స్. సో అట్లా నేను ఇబ్బంది పడడం జరిగింది. సో నాకు ఇట్లా అన్న ఒక దేవుళ్ళలాగా వచ్చి నాకు ఈరోజు ఈ క్యూర్ సెల్ గురించి బాగా వివరించి బాగా నన్ను ఆదరించి బయటికి బయటికి హండ్రెడ్ పర్సెంట్ ఆయనే నన్ను బయటికి వేసినట్టు ఈ రిజ ఈ ప్రోడక్ట్ గురించి చెప్పి.
సో మీరు మీకు తెలిసిన వాళ్ళకు, బాగాలేని వాళ్ళందరికీ దీని గురించి చెప్పండి. ఎటువంటి డౌటు పెట్టుకోవద్దండి. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. ఎక్సలెంట్ ప్రోడక్ట్. గుడ్ బై అన్న.